నిందా ఇక్కడ పొళ్ళు లేదురు నీకు యాదవా, పొళ్ళు ఉండేది భలే ఉండేది నీకు. నిందా ఇక్కడ పొళ్ళు లేదురు నీకు యాదవా, పొళ్ళు ఉండేది భలే ఉండేది నీకు.
పెడతారా పెండ
మీకు డొక్కలో పడితే అనుకున్నావు, మేము పెంచుతామని నీకు చెప్పామురా.
పెడతారా పెండ
మీకు డొక్కలో పడితే అనుకున్నావు, మేము పెంచుతామని నీకు చెప్పామురా. నీ ఇష్టం మా బరిగొడ్రా, మా బరిగొడ్రా, ఎవరు నువ్వు రాసుకెళ్ళి.
ఎందుకు పెడతారు? ఎందుకు పెడతారు చెప్పు.
నీ ఇష్టం మా బరిగొడ్రా, మా బరిగొడ్రా, ఎవరు నువ్వు రాసుకెళ్ళి.
ఎందుకు పెడతారు? ఎందుకు పెడతారు చెప్పు. గుర్రాలకు తోడేసేవాళ్ళ ఉన్నాడు.
ఎవరు నేనా? నేను అట్టుంటే నీకు ఇద్దరు బాతులు కాసేవాడా?
కాదు, గుర్రాలకు తోడేసేవాళ్ళ ఉన్నాడు.
ఎవరు నేనా? నేను అట్టుంటే నీకు ఇద్దరు బాతులు కాసేవాడా?
కాదు, ఈ పీస్ మీటర్ వాడు మాట ఇంటలా.
ఏ ఏ ఏంది నువ్వు మాటలు జాగ్రత్త రాని, మాటలు జాగ్రత్త రాని.
ఈ పీస్ మీటర్ వాడు మాట ఇంటలా.
ఏ ఏ ఏంది నువ్వు మాటలు జాగ్రత్త రాని, మాటలు జాగ్రత్త రాని. నువ్వు చేస్తానుకా? నువ్వు రా.
ఇప్పుడు నేను
ఎవరు నువ్వు చేస్తానుకా? నీకేం పని రా? నువ్వు చేస్తానుకా? నువ్వు రా.
ఇప్పుడు నేను దండలు తోలేసి నేను గాడిద మేపుకుంటాను చదువుతుంటే,
ఎవరు నువ్వు చేస్తానుకా? నీకేం పని రా? ఏ గాడిదలు నువ్వేం కొన్నావా?
దండలు తోలేసి నేను గాడిద మేపుకుంటాను చదువుతుంటే
ఏ గాడిదలు నువ్వేం కొన్నావా?
మీ ఇద్దరు పాలు పాలు పెడతారు బర్రెలకి.
గాడిదలు నీరా
పెడతాము పెడతాము
మా గాడిద పాలు పిండాలి.
పిండితే పిండితే మేము పిండంరా, మేము పిండం.
ఎందుకు పిండరు?
మేము బర్రె పాలు పిండుకున్నాం, గాడిద పాలు ఎట్లా పెడతావా?
అవును, గాడిద పాలు పిండు.
అరే మేము ఏడో దొంగతనం దెంగొచ్చావు, నువ్వు దెంగొచ్చి మమ్మల్ని కూడా ఇరికెత్తాను చూస్తున్నావు రా. ఏదో నాకు ఏదోవా నువ్వు కొనుక్కొచ్చి నీ కూ కూపుంటే మాకెందుకురా?
మర్యాద చెబుతున్నా, నేను కొనుక్కొచ్చే ప్రూఫ్ ఉంది నాకు, అర్థమైందా?
నీ కూపుతో మాకేం పనిరా?
నువ్వు కాదు, మీరు బరిగొడ్డు పాలు పెడతారుగా,
అరే
పెడతాము
చెప్పేది
మాకేం పనిరా?
పెడతాం
ఏంద్రి నువ్వు చెప్పేదా?
మాకు లీటర్ ఇస్తుంది పొద్దున్న సాయంత్రం కలిపి లీటరు దేవుడు నలభై వేల రూపాయలు, అర్థమైందా?
ఇస్తే అమ్ముకో అమ్ముకో అమ్ముకో.
మీ ఇద్దరు వచ్చి ఇరవై గాడిదలు పాలు పిండారు అనుకో,
ఎవడు పెడతారా?
మాకే అవసరం
అరే గాడిదకు వచ్చి ఐదు వేల రూపాయలు ఇస్తా నేను.
మాకేం పనిరా? అరే మాకేం ఏ నువ్వు ఇచ్చేది మా గాడికి వచ్చా ఐదేలా?
పాలు ఏందనుకున్నా గాడిద తెలుసు నీకు అసలు గాడిద పాలా?
ఏ నువ్వు పోరా, మేము పోరా. ఏదో గాడిద పాలు పిండేవులా, గాడిద పాలు పిండేవు మాకు తెలియదురా.
ఏ గాడిదలు పెంచుతున్నాడా?
మేము ఎవడు పెంచుతా? ఎవడు నువ్వు తీసుకొచ్చిన
నేను తీసుకొచ్చి పాలు ఇచ్చే గాడిదని
పిండుకో పిండుకో నువ్వు
దెంకొచ్చినట్టున్నారు, నువ్వు దెంకొచ్చినట్టు
నాకు చేత కాదు పెంచడానికి, తంతుంది అది.
చేత మాకు చేత మాకు
దెంకొచ్చినట్టుండవు.
ఏ ఎగ్గురు తని తనింది నన్ను.
తల్లించుకో.
తన్నిందా? ఇక్కడ పొళ్ళు లేదురు నీకు యాదవా, పొళ్ళు ఉండేది భలే ఉండేది నీకు. తన్నిందా? ఇక్కడ పొళ్ళు లేదురు నీకు యాదవా, పొళ్ళు ఉండేది భలే ఉండేది నీకు.
మీరు బర్రె పాలు పెడతారుగా.
మేము పిండితే మా బడి పాలు మేము పిండుకోక నీ పెడతావేంద్రా?
అవును, అది అవి పిండండి, సేమ్ అట్లే ఉంటాయి.
నీ మాకు అవసరం అంటారా గాడిద పాలు?
నేను డబ్బులు ఇస్తా నీకు.
మాకు డబ్బులు,
ఎవడు కావాలరా నీకు? నీ డబ్బులు ఎవడు
ఏ
మాకు డబ్బులు
కావాలరా?
ఊర్లో మొత్తం చెప్పారు మీరు పాలు బాగా పెడతారంట. ఇగో ఇరవై బరుగులు పాలు పెడతారు కదా, చెరో పది గాడిదలు పెంచండి.
ఎవడు ఆడు చెప్పిన? ఎవడు ఎదవా నీ చెప్పిన? ఎవడు నీ చెప్పిన ఎదవా?
మాకు అవసరం, మాకు అవసరం.
మీ ఊర్లో అని చెప్పారయ్యా, డబ్బులు ఇస్తారు.
నీ పాలు వెళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళవా?
ఊరిన ఊరిన ఊరినే కాదు, డబ్బులు ఇస్తా.
పోరా, నువ్వు ఇచ్చే డబ్బులు ఈడెత్తాను డబ్బులు అనుకో.
కాదు కాదు, నువ్వు పాలు బర్రె పాలు ఎందుకు పెంచుతున్నావు నువ్వు?
ఏ మా బర్రెలు మా ఇష్టం రా, మా ఇష్టం రా.
అవునయ్యా, డబ్బుల కోసం పెడుతున్నావు.
నీకెత్తురా పోరా, డబ్బుల కోసం పిండుకోక నీ కోసం పెడతామైంది. నీకెత్తురా పోరా, డబ్బుల కోసం పిండుకోక నీ కోసం పెడతామైంది.
అవును, ఇరవై గాడిదలు తెచ్చే పాలు చూడు, పాలు
అరే పో, మేము మాకేళ్తారా?
పిండుకోయా
పాలు పిండక అల్లాడిపోతున్నాయి. టైం పదకొండు అయింది.
ఇరవై గాడిదలు అంటే ఇడేదో
అయితే అవునాయి మాకేందట
నీ మాట చెబుతారా?
దెంకొచ్చినట్టున్నాడు, ఈడు మనల్ని ఏదో.
డబ్బులు ఇస్తారా? డబ్బులు ఇస్తారా?
మీరా ఈడేదో మనల్ని ఇరికిచ్చేటట్టున్నాడు బాబు, పోరా.
పాలు పిండుతురాను బాబాయ్. గో నువ్వు రెండు కాళ్ళు పట్టుకో, ఆయన పెడతాడు.
మాకు అవసరం పట్టుకోవాలి.
మాకే పని రా, రెండు కాళ్ళు పట్టుకుంటాను కదా.
నువ్వు మీ బర్రె పాలు ఎందుకు పెడతావు మరి?
మా బర్రె ఇచ్చింది కాబట్టి మేము పిండుకుంటాంరా.
ఇప్పుడు నీ మాట చెప్తాను, ఒకరోజు బర్రె పాలు పిండపోతే బర్రె ఏం చేస్తుంది చెప్పు?
ఏ బా బర్రె తణుకులాడింది, తణుకులాడి తణుకులాడే
అల్లాడిపోయి ఆ తన్నుకులాడుద్దిగా. ఇప్పుడు గాడిదలని తన్నుకులాడుతున్నాయి.
తల్లి తల్లి మా
మాకేం పనిరా నీ గాడిదలు దానికి లేస్తే ఉంటే ఎవరు మేము చెప్పామా?
పంచాయతీలో మీరు ఉన్నారుగా, పెంటతారని చెప్పారు మీరు. అందరు అందరు చెప్పారు నీ గురించి.
నీ చెప్పామా?
నువ్వు ఊరినే వద్దు, డబ్బులకు రా.
అసలు మీరు రారా? ఎందుకు చేయలేస్తున్నారు?
ఏంటి
నీ
ఏంద్ర
చేయలేస్తుంది
గాడిదలు గుగ్గిలు
అదోలా ఏంద్రా
చేయలేస్తుంది కొడుతుంది
పెట్టేవాడా?
పోరా గాడి
చేయలేస్తుంది
కొడతాం కాదు,
ఇదే
మరి
ఇప్పుడు గాడిదలు చచ్చిపోయేటట్టున్నాయి కదా.
సాని సత్య మాకేవరా నీ గాడి?
వస్తావు సత్య మాకేందంట
పాలు పిండు కొంచెం తాగ అవసరం అయితే ఇగో నరాలు బాగా పనిచేస్తాయి.
మేరా మీరు రావరంటే మీరు నరాలు పని చేసేది రేదవా నా రేదవా ఏందనుకున్నా?
గాడిద పాలు అంటే ఏమనుకుంటున్నా, ఇగో
పిండి తాగు
ఏం తాగు లేకపోతే
తెల్లంటి కూడా నల్లగా అయిపో.
పిండి తాగు పిండి తాగు.
అమ్ముకో. ఏ ఏంద్రా? ఏ మీకు డొక్కలో పడితే అనుకున్నావు, మేము పెంచుతామని నీకు చెప్పామురా.
మర్యాద గాడిద పాలు పెండతారా పెంట పెండతారా పెంట.
మీకు డొక్కలో పడితే అనుకున్నావు, మేము పెంచుతామని నీకు చెప్పామురా. నీకు చెప్పావా?
ఎంతసేపు
నేను రావురా,
అంతేంది అంతే మేము
ఎంతసేపు?
ఎంతసేపు రావు రావు.
అరగంట పని.
మేము పెట్టు
ఎన్ని పాలు ఇస్తుంది అది? అర లీటర్ ఇస్తుంది.
ఎన్ని ఇస్తుంది? అర లీటర్ ఇస్తుందా?
ఎట్టంటే పాలు వస్తాయి.
అర లీటర్ కాదు లీటర్ ఇస్తుంది, పిండుకో. ఏ ఏ నేను రాను రా.
మర్యాదకు వస్తావు రావా? ఇప్పుడు నా నా కోపం తెప్పి చోతన.
ఏం చేస్తావా? ఏం చేస్తా?
ఆగు ఆగు,
ఏం చేస్తా?
ఏం చేస్తారా?
వెళ్దాంపా.
ఏ ఏది ముసలోడి మీదకి వెళ్తారా?
కోపం చేస్తా ఏం చేస్తాయి?
ఏ ఏంద్రా?
ముసలోడు కాదు, బర్రె పాలు పెండ. ఇప్పుడు గాడిద పాలు పెండాలి మీరు ఖచ్చితంగా.
మేము
మేము పెట్టము మేము పెట్టము
ఎందుకు ఊర్లో ఎవరు లేరు ఇంకా,
రావురా, మేము రావు. ఏ
బాబా
నాకు తెలుసు.
మీరు రావురా పోరాట,
రాడు
నువ్వు రాకపోతే ఎట్టా?
మీరు రావు. ఎట్టయింది నీ కొట్ల?
బరిగొడ్లు దొరికి ఆడ కట్టేస్తే మీరు
ఏ
దానికి తోలుకెళ్ళి
వస్తారు.
బరిగొడ్లు నరికెళ్తా? ఏ బరిగొడ్లు బరిగొడ్లు కడుకుతా?
ఏ వరకు తోలుకెళ్తా
మీరు దెబ్బకు పడికొస్తా అనుకున్నావు.
నువ్వు సాయంత్రం ఎట్ట పెడతారు మీరు పాలు?
మేము పెడతా, నువ్వు
పెడతాం మా
ఎట్ట పెండొద్దు అసలు.
పెడతావా?
ఎందుకు పెడతారు?
నీ ఇష్టమైంది. మా బరిగొడ్రా, మా బరిగొడ్రా.
ఎందుకు పెడతారు చెప్పు?
ఎవరు నువ్వు రాసుకెళ్ళి? నీ ఇష్టమైంది.
ఎందుకు పెడతారు?
మా బరిగొడ్రా, మా బరిగొడ్రా.
ఎందుకు పెడతారు చెప్పు?
ఎవరు నువ్వు రాసుకెళ్ళి? నువ్వు వరసరికి ఎవడురా?
సరే గాడిదలు మీకు ఇచ్చేస్త, పిండండి.
ఎవడు కావాలరా నీ
మాకు
చెరో సగం
గాడిదలో?
మాకద్దు నీ గాడు
మాకెందుకురా?
చెప్పేది నేను.
మాకెందుకు
సరే మాట
మహేంద్ర నువ్వు ఏడో
నీ
చెప్పేది నేను.
ఏడో దొంగ గాడిదలు ఇంకొచ్చి మా మీద పెడతాను కట్టారు.
గాడు మాకెందుకు?
నీ గాడిదలు మాకు తోలేదే.
ఇరవై వేలు వస్తాయి పాలు లీటర్కి.
ఏ మాకు అవసరం లేదు.
పిండుకో పిండుకో
చెప్పేది నేను.
ఏ ఏ మాకు
పదివేలు మీరు, పదివేలు నేను.
పిండుకో పో.
ఓ పెద్ద బిజినెస్ ఇది.
వద్దురా పోరా నువ్వు. ఏ మాకు వద్దురా మీ
మేత మేమే వస్తాం, పాలు పెడతాం పని.
ఏ మేతలేదు గీతలేదు మీ దగ్గర ఏం పని?
ఏ అర్థం కాదు ఈయనకే,
చెల్లు వెళ్ళు వెళ్ళు.
ఏది ఏ అర్థం ఏ
పందులు మేపోడికే
ఎవరు? ఏంది ఏంద్రా
అర్థం ఏం అర్థం
కాదు,
ఏంద్రా
కాదండి.
పెంటలో పందులు మేపోలాగా
ఏంటి
సెంటర్లో మేపేవాడు నువ్వు చూసా?
ఉన్నాడు, అర్థం కావట్లే.
నువ్వు చూసా? నువ్వు చూసా? నువ్వు చూసావంట్రా?
మరి పాలు పెడతాక ఏమైంది నీకు?
నేను పెట్టమని చెప్తాను. ఏంది పెట్టం తోలే దానికి కొట్టే
పిండరా బరిగొడ్లు బయట దొరుకుతుంది.
బరిగొడ్డు కడుగుతా
ఉంటుందా?
ఏయ్
బరిగొడ్డు కడుగుతూ పడగొడతాను నిన్ను ఏమనుకున్నావు? ఏ రాసుకెళ్ళి ముండా కొడక.
గుర్ర గుర్రాలకి తోడేసేవాళ్ళ ఉన్నాడు.
ఎవరు నేనా? నేను అట్టుంటే నీకు ఇద్దరు బాతులు కాసేవాడా?
కాదు, గుర్రాలకి తోడేసేవాళ్ళ ఉన్నాడు.
ఎవరు నేనా? నేను అట్టుంటే నీకు ఇద్దరు బాతులు కాసేవాడా?
కాదు,
అరే బాతులు కాసేవాడా?
నేనా బ్యాందీ షాప్ ఎదురు గుగ్గిళ్ళు అమ్మేవాళ్ళలాగా ఉన్నాడు
ఎట్టుంటావురా?
ఎవరు
ఈడే నువ్వు నువ్వు నువ్వు
ఈయనే.
నువ్వెట్టున్నా నువ్వెట్టున్నా
నువ్వు చేపల అమ్మేవాడు ఉన్నట్టుండవురా, చేపల అమ్మేవాడు ఉన్నట్టుండవు.
నేనా? నేను చేపలా? సరే ఇవన్నీ కాదు, నువ్వు ఇప్పుడు పెండ
గొడ్డు కడకొస్తావేంద్రా?
గొడ్డ రావుతుంటే
పెండ పెండతావా లేదా నువ్వు?
గొడ్డు కడక రావద్దంటే వస్తావేంది? నేను పెన్నరు పెన్నరు.
పెండపోతే తీసి బర్రెలు వేసింది బయట తోలేసే.
ఏ బరిగొడ్డు ఏ ఏ నీ తలమా నీ ఇష్టమా లేకపోతే నీ మేత మేతనా?
నా ఇష్టం కాదు. ఇప్పుడు మీ బర్రెలకి పాలు పెండపోతే బర్రెలు బాధపడతాయి లేవా?
నా ఏంద్రా ఏంద్రా? బాధపడతా బాధపడతా.
అట్టా గాడి దారుతున్నాయి పా.
అట్ట మాకది
అడితే పో, అడితే మాకేం.
నువ్వు పిండుదుపా,
ఏ
ఆడికి
వద్దు అసలు. ఈ వదిలే,
ఎవడు రాడు బా.
ఆడికి
నువ్వు నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్దాంపా,
ఏ బా. ఏ
ఆడలేదు ఆడలేదు
మన ఇద్దరు వెళ్దాం రా పెద్ద.
ఏ ఆయన వచ్చాడు నీకేం
కొట్టాడా
నీకేం కావాలి? మందు కావాలా?
చేస్తాంట? ఏంద్రా ఏంద్రా ఇచ్చేది
ముందు బాబా మాకది మేము
ఎన్ని ఎంత ఎంత
ముందా?
నీ వంతు కావాలా?
కావాలి? ఎన్ని పళ్ళు కావాలి చెప్పు.
మాకవద్దు
నేను వదిలేసి అసలు.
ఏ
మాకవద్దు.
ఇగో ఈ పీస్ మీటర్ ఎవడు
ఏయ్
ఏ ఏ ఏంద్ర నువ్వు మాటలు జాగ్రత్త రాని, మాటలు జాగ్రత్త రాని.
మాట అంటలా. ఇగో ఈ పీస్ మీటర్ ఎవడు
ఏయ్
ఏ ఏ ఏంద్ర నువ్వు మాటలు జాగ్రత్త రాని, మాటలు జాగ్రత్త రాని.
మాట అంటలా.
ఏయ్ ఏ పిసి మిఠాయి ఏంద్రా?
ఇక ఉంది నీకు.
పిసి మిఠాయి ఏంద్ర నువ్వు వందంది? నువ్వు అన్నది ఏంద్రా?
ఎట్టున్నా ఎండు చేపల అమ్మేవాళ్ళలాగా.
ఏయ్ ఏంద్ర నువ్వు వంద మళ్ళీ ఏంది నువ్వు వంద ఏంద్రా?
కొట్టు కొట్టు మాట్లాడిపోతారు కొట్టురే
ఏంది ఇప్పుడు కొడుతుంది.
ఇప్పుడు వస్తావా రావా?
రా రా రా.
రావా? పంచాయతీ బండి అయితే పంచాయతీ
ఎవడుగా ఏ పంచాయత ఏ పంచాయతీ రా,
మా మాకు అవసరం మాకు అవసరం
ఏంది గాడిద
మాకేం పని రా?
మాకు అవసరం.
పాలు ఊరందరికీ ఇవ్వాలనుకుంటున్నా నేను.
ఏ
ఇచ్చుకో,
చెప్పేది
ఊరందరికి ఇచ్చే పోరా.
పిండుకు ఇచ్చుకోపో, పిండుకు ఇచ్చుకో.
నువ్వు నువ్వు చెప్పేది నువ్వు ముసలి వాళ్ళకి మంచిది గాడిద పాలు,
తాగు నువ్వు పోయి
పోరా
నరాలు వీక్ రాసు రాదు, పచ్చివాతం
పిండి తాగు,
ఏ బా
రాదు.
నువ్వు పిండుకు తాగు.
ఏ మీకు కూడా ఇస్తారండి.
ఏ మాకిద్దరు మాకు ఇస్తామని కుడతారా?
నీ కాలు కొంటున్నావుగా, కాలు కొంటున్నావుగా, గాడిద పాలు తప్ప పిండిపా పిండుదుపా.
కుడితే నీకేమి? ఏ నేను పెన్నపా
నువ్వు పిండకుండా నుంచి చదువుతా ఇక నువ్వు
ఏం
ఏంది నువ్వు తోలి
వెళ్ళా నుంచి చదువుతా.
చేస్తాంది ఏం చేస్తావు?
ఇగో
ఏం చేస్తా?
కొడతావా?
ఏ బరిగొట్టు
బరి కొట్లు అసలు ఇగో ఆగు, పొలాలు తోలేసేయండి మీకు. ఇగో ఆగు, అది తగలని చదువుతా, తగలని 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 ఎవరు తాగు.
బరిగొట్టు కాడికి వస్తే చంపేస్తాను. బరిగొట్టు కాడికి వస్తే ఏ తగలనండి. బరిగొట్టుకు అంటుకున్నా
ఏ ఏంది నా
ఏంది?
దెబ్బ పడకొస్తాను నిన్ను.
ఈ రొయ్యలు అమ్మేవాడు ఏంది?
ఏ ఏంద్రా?
ఏ ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది
ఏ బోతులు కాసే యాదవా ఏంద్రా ఏంద్రా?
నేనా నేనా నువ్వు ఎట్టన్నా చూసావా సరే?
నువ్వు కాక నేనా? నేను ఎట్టుంటే నీకెంతరా?
ఈయన నేను బాతులు కాసేవాళ్ళలాగా ఉంది.
నువ్వే నువ్వే
నేను ఎట్టుంటే నీకెంత? నువ్వు గొట్టు కాడికి బాగా ఇటురా.
కాదు, ఇప్పుడు
నువ్వే బాతు కట్టేవాడు.
పోరా ఊరు.
మీ ఇద్దరు ఎవరు పెడతారు మర్యాద చెప్పండి నాకు.
మేము పెన్నాంరా, పెన్నాం
మేము పెట్టమా? మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
ఏంది మరి డబ్బులు ఇవ్వండి, నష్టపరిహారం ఇవ్వండి నాకు.
పెన్నాం.
ఏమిటి చేయాలి మేము? మేము చేయాలి?
ఎవడికి ఇవ్వాలి?
గాడిద రిటర్న్ ఇచ్చేస్తా.
ఎందుకు ఇవ్వాలి?
ఇచ్చుకో,
ఎందుకు ఇవ్వాలి?
ట్రావెల్ ఖర్చులు యాభై వేలు అయింది.
మేము దూరమన్నావా?
ఇచ్చుకోపో, ఇచ్చుకోపో.
మేము దూరమన్నావా?
మీరు పాలు పెడతారుగా, ఏ పాలు అయితే ఏమైంది?
ఏ నీ నీ పాలు పెడతావు నీ చెప్పేమంటారా?
బర్రి పాలు నువ్వు పిండవా?
పెడితే
పెడితే మా బర్రెలు మేము
మరి
మా బర్రె మేము
పెట్టుకుంటాం.
గాడిద పాలు పిండండి,
పెట్టుకుంటాం, మేము పెట్టాం.
నీకు వస్తామని చెప్పామని, మేము
డబ్బులు వస్తాయి మీకు.
మా కొంచెం డబ్బులు వస్తాయి.
వస్తామని చెప్పామరా?
ఏవో నీకు ముసలాడు ఎక్కడ ఉందాక
ఏయ్ ఏయ్
ఏంది ఏంది?
ఎదురు సమాధానం చదువుతున్నావు నువ్వు.
ఏయ్ ఏంద్రా ముసలోడు గిసలోడు ఏంద్రా రే?
ఆగు సరాగు సరాగు.
ఏంద్రా ఏంద్రా?
కాదు, మీ బర్రి పాలు కూడా పిండమాకండి మీరు.
ఏ నువ్వు చేస్తానుకా?
బర్రి
నువ్వు వాడురా?
ఇప్పుడు నేను బర్రి
ఎవరు నువ్వు చేస్తానుకా? నీకేం పనిరా? నువ్వు చేస్తానుకా? నువ్వు వాడురా?
ఇప్పుడు నేను డబ్బులు ఇస్తున్న ఊరునా నీకు నీకు అనవసరం అంతా.
ఎవరు నువ్వు చేస్తానుకా? నీకేం పనిరా? ఎవరికి ఇస్తున్నావురా? నీ డబ్బులు ఎవడు కావాలరా? నీ డబ్బులు ఎవడు కావాలి? నీ డబ్బులు ఎవడు కావాలి?
మరి సార్ మీరు ఇవ్వండి, ఇంకో చేత పిండిస్తా నేను.
మాకు అవసరం, నువ్వు పెట్టించుకో. నీ డబ్బులు
అయినా గాడిదలు గాడిద పాలు పిండి అంటున్నాను
ఎవరు? నువ్వు చూసావా?
నువ్వు చూసావా?
ఊర్లో చెప్పారు, ఊర్లో
నువ్వు చూసా?
నువ్వు చూసావా?
చెప్పారు ఈ గురించి.
ఎవరు చూసా?
గాడిద పాలు పిండి అంటున్నా
నువ్వు చూసావా?
పెట్టినా
నువ్వు చూసావట్రా? నువ్వు చూసావా?
ఏంది చెప్పినారు, ఇక్కడికి వెళ్దాంపా.
నేను గాడిద పాలు పిండా.
ఊర్లో చెప్పారు నీ గురించి.
వెళ్దాంరా వెళ్దాంరా,
ఎవరు తెచ్చుకో?
నువ్వు గాడిద పాలు పిండే పిండలేదా?
రా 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 రా. ఏడకు వస్తానంటున్నావురా?
యో
ఎప్పుడు కొడుకు
ఏంది
పందులకి మేత వేసేవాళ్ళ ఏందినా
ఇసురు కొడతా ఎప్పుడు కొడుకు
ఏంది?
ఊరికి అరుతుంటారు, కాకేసిన కాకరిసినట్టు అర్థమైంది చెవులో గుయ్యి అంట.
మేము అనుకున్నా పోయలేవా? గొడ్డు కాడ చెవులు గుయ్యనేదిరా, గుద్ద ముసుకుని వెళ్ళరా. నీదే ఊర్రా మాదే ఊర్రా, మా దగ్గరికి వస్తావు అసలు.
నువ్వు ఇప్పుడు పిండతావా మర్యాదకు పిండవా?
రా.
నా ఇక నువ్వు చెవుతున్నాక ఇక బరిగొట్టు బర్రి ఆగు నువ్వు.
ఏ ఏంద్రా చేయలే చేయలేకపోతుందేంద్రా? ఏ చేయలేకపోతుందేంద్రా? రే ఏ ఏ
గాడి కాదు, గాడిద పాలు గాడిద పిండి గాడిద మేపే అంటకినా అప్పుడు
ఎవరు?
మేపాం మేపాం.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నీడు చూశాడు
ఊర్లో చెప్పారయ్యా,
ఎవరు ఎవరు చెప్పారు?
నీడు చూశాడు. ఏ
పలానా ఆయన గాడిద పాలు
ఏడా
ఏ పోరా.
పెడతాడని.
పెట్టి
ఏంద్రా గాడి పాలు మేము పిండేది ఏంద్రా?
నువ్వు బాగా రేపు నుంచి పాలు పిండి ఆడ నమ్మేవా?
ఏం చేస్తావురా?
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తా?
నీ పంచాయతీ చేరేపిస్తా.
వెళ్ళేపిచ్చినప్పుడు చూద్దాం పో.
కాదు కాదు, నేను మంచి కోసం వచ్చాను నాకు.
ఏ
ఏ మంచి ఎవరు మంచి?
ఏ ఏ మంచి కోసం వచ్చా?
గాడిద పాలు ఊరు మొత్తానికి ఇస్తాకు వచ్చాను నేను.
ఇచ్చుకో ఇచ్చుకో ఇచ్చుకో
ఇచ్చుకోపో, ఇచ్చుకో, పిండికి ఇచ్చుకో.
పిండను అయితే
ఏ పెట్టు,
ఇచ్చుకో.
పిండు.
ఏ పోరా.
మేము పెట్టను,
ఏ ఇచ్చుకో పో.
పిండతా పిండవా?
నేను
మేము పెట్టను.
నువ్వు వెళ్ళిపోయా, బయటికి వెళ్ళిపో.
పెన్నాం నేను పెన్నాం. ఏ బరిగొట్టు.
నువ్వు బయటికి వెళ్ళిపోయాక నీకు సంబంధం లేదాక.
ఏ నీ సంబంధం లేదు. అటెలు అటెలు.
ఎవడి చెల్లె మేపుతావు నువ్వు?
ఎవరు నీ శైలా?
ఎవడిది?
నీదా
నీదా
నీదే
నీదా
నీదా?
నీదే చెప్పు.
నీదా
మాదే
నేను గాడిదలు మేపు ఆ గాడిదలు
నీదా
మాదే.
మేపుకోవాలి నేను.
నీదిరా నీదేకా?
నేను గాడిదలు మేపుకోవాలి రా.
మేము మేము
పోరా నీ ఊరు గాడిద మేపు గుర్రాలు మేపు.
ఈ తండ్రులు తోలేసి నేను గాడిదలు మేపుకుంటాను చదువుతుంటే,
ఏ గాడు ఏ గాడిద లేదు నువ్వేం కొన్నావా?
పెడతలేదు
తండ్రులు తోలేసి నేను గాడిదలు మేపుకుంటాను చదువుతుంటే
ఏ గాడు ఏ గాడిద లేదు నువ్వేం కొన్నావా?
పెడతలేదు.
ఏంది నువ్వు నువ్వు కొన్నావా?
తన్నే నువ్వు కొన్నావా? నువ్వు కొన్నావా?
నువ్వు కొన్నావు చెప్పు.
కొన్నావురా కొన్నావురా.
ఎంత కొన్నా?
ఎంతలో కొంత కొన్నావు? నీ చెప్పాలా?
నేను డబ్బులు ఇస్తారా? నేను
నీ చెప్పాలా?
నీ చెప్పాలా?
డబ్బులు ఇస్తా, నేను డబ్బులు ఇస్తా బయటికి.
ఎంత కూడా నీ చెప్పాలి, నీ చెప్పాలా?
ఎవడికి ఎవడికిస్తా?
నేను డబ్బులు ఇస్తాను తండ్రులకి, చేరగల వాళ్ళకి.
ఎవడికిస్తా? చేనుగల వాడికి ఇచ్చుకో ఇచ్చుకో.
ఈ పిల్లలు మీ అర్థం కావట్లా
ఏ పోరా గుత్తలు పట్టేవాడు.
ఏం నువ్వు
అసలు ఈడేందో పెద్ద ఇదిగా వచ్చాడు పెద్ద.
నువ్వు. ఇగో ఏ నువ్వు మర్యాద టైం అవుతుంది.
మర్యాద లేదు గిర్యాద నువ్వు అసలు ఎవరు? నువ్వు అసలు ఏడుకొస్తాను.
గాడిదలకు చెబుతున్నా అర్థం అయ్యాక సౌండ్ అయ్యి ఊరు మొత్తం
అరవనే అరవనే అరవనే
అయితే మేము చేయమంటారు.
కూర్చొని పెండలేవా?
అరవనే రా రావు రావు.
గాడిద పాలు పెండలా.
నువ్వెవరురా?
నువ్వు పెండొద్దు, నువ్వు పెన్నన్నావుగా మరి.
నువ్వెవరు? నీ నా ఇష్టం పిండుకుంటా. నువ్వు నువ్వెవరురా?
నువ్వు పెండొద్దు, నువ్వు పెన్నన్నావుగా మరి.
నువ్వెవరు? నీ నా ఇష్టం పిండుకుంటా. నువ్వురా ఎదవన్నారా?
మరి మాయ కూడా పిండి వచ్చి
ఏ నీ పెడతాను నీ చెప్పానేంద్రా? నేను పెన్ను.
ఏ తప్పేముంది? గాడిద పాలు పిండితే బర్రె పాలు పిండుతున్నారుగా,
పిండుకో.
మేము పెడతాం
అయ్యో అయ్యా
అట్ట గాడిద పాలు పిండు.
పెడతాం మేము
అయ్యా నీ సొంత కాదులే. ఎడ దెంకొచ్చి మా మీద పెడతాను.
కొనుక్కొచ్చా నేను.
ఏడ కొనుక్కొచ్చావు? కొనుక్కొని డబ్బులు వచ్చావు.
నమ్మకమేంద్రా? నువ్వు నువ్వు ఎవడు హైదరాబాద్?
సరే వెళ్దాం హైదరాబాద్ వెళ్దాం పా. అదా లారీలు వెళ్దాం పా, లారీలు వెళ్దాం రా.
హైదరాబాద్ నీ రాడు.
ఓ చూసుకో.
ఏ నీ రాడు.
ఏ వెళ్దాం రా, నువ్వు రా.
ఏ కర్రాదురా కర్రా.
మరి నువ్వు అంటున్నావుగా.
నీ దొంగ కాదు మంచి నీవు ఇరవై కొనుక్కొచ్చావంటే ఈడ
ఏ
ఏంది
ఇరవై నీ దొంగ,
అసలు ఇది మాత్రం ఉంది.
ఏముందా?
ఈడ పెద్ద దొంగ.
ఏముందా?
నీకు చదువుతున్నా
నీకుంది
ఏ
పంచాయతీ నుంచి వెళ్ళైపోతాను నేను.
నీకుంది.
ఏ పిచ్చినప్పుడు చూస్తా పోరా పోరా. నీవేం చేస్తావా?
అసలు కాదు, నువ్వు నువ్వు వెళ్ళిపో, నువ్వు సంబంధం లేదు నీకు, ఆయనతో మాట్లాడు నేను.
లేదు ఆయన ఆయన ఎవరురా?
ఏడు ఏ
ఆయన మన్నయ్య. నువ్వుడురా?
మీ అన్న అయితే నేను డబ్బులు ఇస్తాను నేను.
ఏడు
నువ్వు రా,
ఏది నువ్వు ఇచ్చేది?
ఏ ఏడు డబ్బులు ఇచ్చేది?
నువ్వు ఇచ్చేది?
నువ్వు రావా పెద్ద.
ఏయ్రా ఏయ్ తల్లి ఏయ్
కొట్టావు.
ఇగో
ఏయ్ అసలు ఏ ఊర్రా నీ దొంగ లంజలు కొడక?
వెళ్ళు నువ్వు, సరే వెళ్ళు.
ఏంద్రా రే?
నువ్వు పాలు అమ్మండి, మీరు పంచాయతీలో పాలు అమ్మండి.
ఏం ఏం చేస్తా?
ఆగు,
ఏం చేస్తుంది?
ఏం చేస్తారు నువ్వు పాలు అమ్మితే?
ఏం చేస్తావు?
పాలు పిండాలి సాయంత్రం నుంచి మీరు.
ఏంద్రా?
ఏం చేస్తావు?
ఆగు, సాయంత్రం బరుగొడ్లకి తవుళ్ళు కలుపుతా పాలు
ఏ ఏంద్రా పాలు అమ్మితే అమ్ముతా?
ఏది ఏది
రాకుండా.
ఏ ఏంద్రా? ఏ ఏయ్ ఏయ్ ఏంద్రా?
నువ్వు రా, నువ్వు పా చదువుతున్నా,
ఏం లాకేస్తున్నావు? ఏంది?
నువ్వు రా, నువ్వు పా చదువుతున్నా.
ఏంద్రా? ఏం లాకేస్తున్నావు? ఏంది? ఏంద్రా? ఏంది ఆయన లాకేస్తాడు?
నీకెందుకు?
నా నీకెందుకు?
ఆయన వస్తా అన్నాడు, రావట్లేదు ఆయన.
ఏ ఎందుకు వస్తాడు రా? ఎందుకు వస్తాడు రా? ఎందుకు వస్తాడు?
ఏంది ఏం చేస్తున్నా నీకు?
ఏ పని రా? ఏం నెట్లేదు నువ్వు?
ఆయన వస్తా, నువ్వు రాని డబ్బులు ఇస్తా నీకు.
కండ ఎందుకు రాగా? కండ ఎందుకు రాగా? కండ ఎందుకు రాగా?
ఏ సరే గాడిద నువ్వే తీసుకో, ఇరవై గాడిదలు తీసుకో నువ్వు.
మాకు బారా వద్దు బా.
ఇగో నువ్వు తప్పిట్లో ఆయన చుట్టా అంటాడు, అర్థమైందా?
ఏ నువ్వు చూసా? నువ్వు చూసా తప్పిట్లా?
నువ్వు తగిలిందంటే నువ్వు ఉందా?
ఏం చేస్తా? ఏం చేస్తావురా?
శవాల కాడ డ్యాన్స్ చేసేవాడు అంట.
నువ్వు నువ్వా?
నువ్వు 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 ఎక్కడున్నా నువ్వు?
నువ్వా? నువ్వురా? నువ్వు నువ్వురా? ఏ పోరా కాకినాడ మొహం రే రే పోరా
ఎక్కడ శవం కాదు అక్కడ డ్యాన్స్ చేస్తాడు వెళ్ళి.
నువ్వు చూసా?
రే కాకినాడ మొహం వాడా పోరా.
నువ్వు చూసావా?
నేనా
నువ్వు చూసావా?
ఏడ కాకినాడ మొహం ఈడ.
ఎవరు నువ్వు రాకుండా వెళ్ళు.
ఏం చేస్తావురా?
బరుగుడ్లు మా సాయంత్రం,
ఏ డొక్కలో పుడతా ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
బరుగుడ్లు మా సాయంత్రం, సాయంత్రం
ఏ డొక్కలో పుడతా ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తుంది?
మీరు సరే రాండి, మీరు రాండి.
ఏం చేస్తుంది?
చూసినప్పుడు చూద్దాం పోరా.
ఆహా, సాయంత్రం మీ పంచాయతీలో పాలు పోయండి, పాలు పోతారా?
ఏ ఏ నువ్వు అసలు రా. ఏ పోతాం పో, చూసుకో నీ దమ్ముడు చూసుకో.
వెళ్ళు వెళ్ళు పో, అయిపోయి పో.
పో ఏలో.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఆగు.
ఏ ఏ వెళ్ళరా ఏలో ఏలు ఏలో.